ఇప్పుడు సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారికి నచ్చిన విధానాన్ని, వారు ఏదైతే నేర్చుకున్నారో వారు అనుకున్న దాన్ని సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు.
ఉమ్,
అది యేసు ప్రభు గురించి కావచ్చు, క్రైస్తవాన్ని కావచ్చు, బైబిల్ గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఉమ్,
అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సమాజంలో ప్రభు యేసుక్రీస్తు వారికి, దేవునికి, బైబిల్కి ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి అనేది చాలా మంది వాదన.
ఉమ్,
ఎందుకంటే క్రైస్తవులు అంటే ప్రేమామయులు, ఎందుకంటే వాళ్ళు ఏ దేవుడిని అయితే నమ్ముకున్నారో ఆ దేవుడు చాలా ప్రేమించాడు. ప్రభు యేసుక్రీస్తు వారి గురించి ఎవరు మాట్లాడినా క్రైస్తవేతరులు కూడా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క క్షమ గురించే మాట్లాడతారు.
ఉమ్,
అవి క్రైస్తవుల్లో కనబట్టలేదు కాబట్టి వీళ్ళేం క్రైస్తవులు, వీరి ద్వారా వాళ్ళ దేవుడికి అను అవమానం కలుగుతుంది అనేది వింటున్నాం.
ఉమ్, ఉమ్,
అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ యొక్క డిస్కషన్లు కానీ డిబేట్లు కానీ మనం చూస్తున్నప్పుడు నాకు వ్యక్తిగతంగా ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఒక డిస్కషన్ వల్ల మంచి అనేది బయటకు వస్తుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ కొంతమంది సహోదరుల ద్వారా ఎలాంటి సమాచారం వినాల్సి వస్తుందంటే,
ఉమ్,
దీని ద్వారా మంచి జరిగేదానికంటే ఎక్కువ అవమానమే జరుగుతుంది దేవునికి.
ఉమ్,
ఎవరు కూడా ఆ డిస్కషన్లో కానీ ఆ డిబేట్లో కానీ వాస్తవాలు తెలుసుకునే దానికంటే వారు అనుకున్న దాన్నే, వారి యొక్క భావాలను చూపించే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ సత్యాన్ని అంగీకరించటం, నేర్చుకోవటం, సమాజానికి ఒక మంచి విషయాన్ని చెప్పాలనే అభిప్రాయం ఏమి కనపట్టలేదు. అలాంటప్పుడు ఇవన్నీ చేయటం ఎందుకు అని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అది ఎంతవరకు రైటు? ఆ ప్రశ్న రైటా రాంగా? దానిలో భాగంగా ఇంకో ప్రశ్న కూడా అడుగుతాను.
ఉమ్,
అదేంటంటే, మనము ఏ క్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చామో, బాప్తిసములో మనం ఎవరినైతే ధరించుకున్నామో ఆ ప్రభు యేసుక్రీస్తు వారు
ఉమ్, ఆ, ఉమ్,
దేవుడని కాదని అనేవాళ్ళు ఉన్నారు, నిత్యుడని కాదనే వాళ్ళు ఉన్నారు, సంపూర్ణుడు కాదనే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ప్రశ్న ఏంటంటే, ఆయన దేవుడైతే ఏంటి, కాకపోతే ఏంటి, సువార్త ప్రకటిద్దాం.
ఉమ్,
ఆయన నిత్యుడైతే ఏంటి, కాకపోతే ఏంటి, సువార్త ప్రకటిద్దామంట.
ఉమ్,
ఆయన సంపూర్ణుడు అయితే ఏంటి, కాకపోతే ఏంటి, మన సువార్త ప్రకటిద్దామంట.
ఉమ్, ఉమ్,
అలా అంటున్న వాళ్ళకి ఇప్పుడు మనం ఎవరి గురించి ప్రకటన చేయడానికి వచ్చాము?
ఉమ్,
ఎవరి గుణాశయం ప్రచురం చేయడానికి వచ్చాము?
ఉమ్.
సో దాని గురించి మీ అభిప్రాయము వాక్యపు వెలుగులో నుంచి తెలియజేయండి.
ఆ, Okay, right. ఆ, అంటే ఒకప్పుడు ఏంటంటే నువ్వు అన్నట్టు సోషల్ మీడియాలో పెద్దగా అభివృద్ధి చెందనప్పుడు ఎవరు ఎలాగున్నా నాలుగు గోడల మధ్య లేదా ఒక స- ఆ సంఘంలోనే జరిగేది, అక్కడికక్కడే సద్దుమణిగేది, బయట ప్రపంచానికి తెలిసేది కాదు. కాకపోతే ఇప్పుడు ఎక్కడ ఏం జరిగినా అందరి దగ్గర వీడియోలు, కెమెరాలు, ఫోన్లో ఉండడం, సోషల్ మీడియా నెట్ స్పీడ్ ఉండడం, అక్కడే తీయడం, అక్కడే అప్లోడ్ చేసేయడం, ఆన్లైన్లు, లైవ్లు, స్పాట్లోనే అప్డేట్ వెళ్ళిపోవడం అనేది జరుగుతూ వైరల్ అయిపోతూ డిఫరెంట్ సబ్జెక్టులు వెళ్ళిపోతూ ఉన్నాయి. కాంట్రవర్షియల్ అయితే ఇంకా ముఖ్యంగా ఫాస్ట్గా వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి సమయంలో ఇలా జరుగుతున్నాయి ఏంటి అని అనుకుంటున్నారే కానీ డిస్కషన్ వల్ల సత్యం అనేది ఎప్పుడు బయటపడుతుంది తప్ప సత్యం అనేది ఎప్పుడు దాచబడుతుందంటే
సమాజం.
దాని మీద చర్చ జరగనప్పుడే దానికి ప్రమాదం. సత్యం ఎప్పుడు కూడా సత్యం అనేది ఎప్పుడు కూడా బైబిల్ ఏం చెప్తుందంటే సత్యం అనేది కొంచెం కిందో మంచం కిందో పెట్టేది కాదు, అందరికీ వెలుగిచ్చేటట్టుగా స్తంభం మీద ఎత్తులో ఉండాల్సిన దీపస్తంభం మీద పెట్టేది తప్ప ఎక్కడో దాచిపెట్టేది కాదు.
ఓకే. దీపస్తంభం.
అయితే నువ్వు అన్నావు చూడు, సువార్త ప్రకటించేద్దాము, ఇలాంటి మనకెందుకు వాదనలు, లేకపోతే ఇలాంటి చర్చలు మనకెందుకు అంటున్నారంటే వాళ్ళు బైబిల్ మీద అవగాహన లేకపోవడం వల్ల, బైబిల్ వారికి సరిగ్గా తెలియకపోవడం, లేఖనాలలో వారికి పరిజ్ఞానం సరిగ్గా ఉండకపోవడం వల్ల అంటాం కదా, నలుగురితోటి ఇది ఏదో కులంతో గోవింద నలుగురితో నారాయణ అని ఒక సామెత మనకు మన దేశంలో ఉంది కదా. అలాగా వెళ్ళిపోతూ ఉన్న వారి యొక్క మాటలే తప్ప వారికంటూ బాధ్యతలు, బరువు, క్రైస్తవుడిగా వాళ్ళకున్నటువంటి పాత్ర ఏంటనేది అవగాహన లేకపోవడం వల్ల. Okay, number one. ఇంకోటి, ప్రేమ అది లేదు కదా, లేదా ఏంటి ఇలా అనుకుంటున్నారు అనే మాట నువ్వు తెలియజేసావు,
సహోదర ప్రేమ ఉండాలి కదా.
ఉండట్లేదు అని. ఒక రెండు విషయాలు చెప్తాను, ఆలోచించు. ఏంటంటే క్రీస్తుని వ్యతిరేకించిన వారు, క్రీస్తు పట్ల ఆయన సిలువ వేసిన వాళ్ళు ఎవరు? బయట వాళ్ళు వచ్చి ఎవరైనా అన్యులు వచ్చి ఆయన సిలువ వేశారా? ఎవరు ఆయన సిలువ వేసింది? ఎవరు ఆయన ఎదిరించింది? ఎవరు ఆయన్ని హింసించింది?
తనవారే,
ఎవరు ఆయన్ని అవమానించింది? ఎవరు? తన వాళ్ళే,
తనవారే.
తన తోటి ఉన్నవారే, తన వంశస్థులే ఆయన్ని ఎదిరించారు, ఆయన సిలువ వేశారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే అలాంటి వాళ్ళల్లో మరి కొద్ది మందిని అయ్యలారా అమ్మలారా అన్నాడా? వాక్యం తెలిసి బైబిల్ పట్టుకుని ప్రతిరోజు బోధిస్తూ బోధకులుగా చలామణి అవుతున్న వాళ్ళని అయ్యలారా అమ్మలారా నా మాట విన అన్నాడా? శాస్త్రులారా పరిసయ్యులారా వేషధారులారా అన్నాడా?
అందులైన మార్గదర్శకులారా,
ఆ మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం అంతా ఇటు ప్రేమ సువార్త ఎటాక డైరెక్ట్. ఆయన మొహమాటం లేనివాడు.
వార్నింగ్.
వేషధారులారా, శాస్త్రులైన శాస్త్రులు పరిసయ్యులారా, వేషధారులారా, వారి గురించి ఒక్క అధ్యాయాన్నే యేసుప్రభు వారు కేటాయించారు. డైరెక్ట్ అయినా మొహమాట పడ్డాడా అంటే శాస్త్రులు పరిసయ్యుల్ని యేసుప్రభు ప్రేమించలేదా?
ప్రేమించాడు.
కొద్దిమందికి అదే ఎవరికి ఎలా చెప్పాలి అనేది క్రైస్తవులకి తెలియాలి. అన్నిటికీ అన్ని జబ్బులకి ఒకే మందు ఉండదు. బోధకులుగా ఉంటున్న వారికి, బోధకులుగా పిలువబడుతున్న వారికి, బోధకే అన్యాయం చేస్తున్న వారికి, వేషధారులుగా పకటి వేషగాళ్ళుగా ఉంటున్న వాళ్ళకి అయ్యా బాబు అంటే అర్థమయ్యేది కాదు. రోషము పుట్టించేటట్టుగా వాక్యాన్ని ప్రకటిస్తే వారిని నమ్మి మోసపోతున్నట్టు అమాయక గొర్రెలు ఉంటాయి చూసావా, వారు ఆలోచిస్తారు. అందులైన మార్గదర్శకులు, శాస్త్రులు, పరిసయ్యులు లాంటి వేషధారులు బోధకులుగా ఉంటున్న వాళ్ళు మారరు. అయితే వాళ్ళని ఖండిస్తూ మనం బైబిల్ను లేఖనాలను చూపిస్తున్నప్పుడు అమాయకంగా వాళ్ళు చెప్పింది నిజమేమో, వాళ్ళకి వాక్యం తెలిసినేమో, వాళ్ళు చెప్పిందే రైట్ ఏమో అనుకుంటున్న నిజమైనటువంటి కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు, అమాయకులు.
అవును.
వాళ్ళు ఆలోచించి మారి దేవుని దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, చర్చలు జరగాలి.